అందరికీ నమస్కారం. నాకు ఈ ప్లానెట్లో, ఈ భూగృహం మీద జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఎంతో రుణపడి ఉన్నాను. అలాగే విద్య నేర్పిన గురువులకు, ధ్యాన విద్య నేర్పిన గురువులకు అందరికీ పాద నమస్కారాలు. నా తల్లిదండ్రులు పెట్టిన పేరు Sathyanarayana Murthy. పేరులోనే ఉంది. నేను ఆ విధంగానే ఎప్పుడు సత్యంగానే ఉంటాను తప్ప వేరే కాదు. నాకు కాలేజీలో సిఎస్ మూర్తి అంటారు. ఒక యోగా మాస్టర్గా యోగామూర్తి అనేవారు. డిపార్ట్మెంట్లో గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో చేశాను. అక్కడ గ్రౌండ్ వాటర్ మూర్తి అనేవారు. ఇప్పుడు మనం పిరమిడ్ కట్టాం కనుక పిరమిడ్ మూర్తి అంటారు. మరి ఏ మూర్తి అన్నా ఎవరు ఏం పిలిచినా నేను మామూలుగా సిఎస్ మూర్తి అని పెట్టుకుంటా రాసుకుంటూ ఉంటాను. కానీ సిఎస్ మూర్తి అంటే చాలామందికి తెలియదు. కల్పనామూర్తి అంటే మటుకి అందరికీ తెలుసు. ఎందుకంటే ఆవిడ ఈ భూమి మీద ఒక తన యొక్క గుర్తులు వదిలేసి 8 నెలలు అయింది. అది ఆవిడ స్ఫూర్తిగా ప్రతి 6వ తారీఖుని పిరమిడ్ హౌస్లో మన సీనియర్ మాస్టర్స్, మొన్న 6వ తారీఖుని కేశవరాజు గారు వచ్చారు. నెక్స్ట్ 9వ నెల మారం శివప్రసాద్ గారు వస్తారు. అలాగే సీనియర్ మాస్టర్స్ అందరూ కూడా ఈ 12 నెలలు రావడం జరుగుతుంది. తర్వాత మరి కల్పనామూర్తి గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాల్సింది ఎంత ఉన్నా కూడా సమయం ఇచ్చింది తక్కువ కనుక అన్ని కుదించుకుని టచ్ చేసుకుని వెళ్తూ ఉంటాం. మొదట నేను పెద్ద వక్తను కాదు. నాకేమైనా ఆ కల్పన ఆ పక్కన మూర్తి ఉంది అని అంటే ఆవిడ వల్లనే. కల్పనామూర్తి గారికి కొంచెం ఒకసారి స్మరించుకుందాం. రామారావు నాకు బాగా, రామారావు గారు ఎక్కువ టచ్ ఉంది. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. నన్ను అందరూ తెలుసు కానీ నేను అందరికీ తెలియకపోవచ్చు. నేను అందరికీ తెలుసు, అందరూ నాకు పూర్తిగా తెలియదు.
ఎంతసేపు రాజమండ్రి బెల్టు, కాకినాడ కొంత, కోనసీమ చాలా మటుకు తెలుసు. ఎన్నో క్లాసులు, ఎందుకంటే మేడం క్లాసులు చెప్పే ఎక్కడ పిలిచింది అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం. ఆవిడ సపోర్టుగా నేను ఉండేవాడిని. తర్వాత తర్వాత జూమ్ క్లాసులు కూడా చాలా జరిగినాయి. ఈ విధంగా ఆవిడ బుద్ధుడు అంటే మహా ఇష్టం. ఆ బుద్ధుడు పంచశీల, దశపారమితలు, ధమ్మపదం ఇటువంటి సబ్జెక్ట్స్ మీద ఒంగోలు పామూరు వాళ్ళు కండక్ట్ చేసేవారు. అయితే ప్రతి మంగళవారం నాడు వారానికి ఒక ఇదనమాట అండి. క్లాస్ చెప్తుంటుంటే మళ్ళీ మంగళవారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తుండేవారు. అంతా అందరి మనసుల్లోనూ ప్రింట్ అయిపోయింది ఆవిడ అలాగా. సో ఇక్కడ ఈ ద్రాక్షారామ గురించి రామారావు గారే నాకు బాగా ఇది ఏమైందంటే, అందరూ మా దగ్గరికి చాలామంది వచ్చారు. పేరవరం ఒకటి మనకి ఒక కేంద్రంగా అందరూ మొత్తం డిస్ట్రిక్ట్ అన్ని కూడా వస్తున్నారు కనుక ఒకరికొకళ్ళు ఇదవుతుంది. కానీ గ్రామాలకి నేను వెళ్ళింది తక్కువ. కానీ గుప్తా గారు మంచి వెహికల్ ఒకటి ఇచ్చారు. కేసీరాజు గారు అక్కడ క్లాస్ అయిపోయినాక ఇక్కడ ద్రాక్షారామం వచ్చేసాం. 6వ తారీఖు క్లాస్ అయింది. అందరికీ నా మనవి, ప్రతి 6వ తారీఖుని ప్రతి నెల పిరమిడ్ హౌస్లో సీనియర్ మాస్టర్స్ దగ్గర క్లాస్ జరుగుతుంది. ఆ విధంగా కల్పనామూర్తిని స్మరించుకోవడం కూడా జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా 6వ తారీఖే లెక్క, 6వ తారీఖుకి తప్పనిసరిగా రావాలని కోరుకుంటున్నాను. వస్తారు కదా? Okay okay. ఎందుకంటే నాకు చాలామంది తెలుసు, కానీ మరి ఎందుకో మరి అందుకు నేను ఇక్కడ పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా 4 నెలలు ఉన్నాయి. సో ఇంకొకటి, ఇక్కడికి రావడం వల్ల మన గుప్తా గారు మంచి ఒక వెహికల్ ఇచ్చారు. మొన్న 7వ తారీఖుని 13 విలేజ్లు కవర్ చేసామండి ఇక్కడ. ఈ ఈ యజ్ఞానికి అందరినీ కలిసి పర్సనల్గా ఇన్వైట్ చేయాలి అని ఆయన కోరిన దాని మీద 8వ తారీఖు, 7వ తారీఖున, అది 8వ తారీఖున 18 విలేజ్లు కవర్ చేశాం. కేశవరాజు గారు, నేను, మా ఉన్నాడు రమణ, మంచి డ్రైవర్ కూడా ఉన్నాడు, ఆర్కే రామకృష్ణ. భలే చాలా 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 సరదాగా జరిగిందండి. అందరినీ కలవడం జరిగింది. అది అందరినీ పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తూ వచ్చాం అనమాట. సో ఈ విధంగా నాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు గుప్తా గారు. గుప్తా గారికి కేశవరాజు అంటే నాకు 2005 సంవత్సరం నుంచి బాగా ఆప్తుడు ఆయన. 2007 సంవత్సరం పిరమిడ్ వేసిన ఆయన 2005 నుంచి కూడా ఆయన మాతో బాగా కనెక్ట్ అయి ఉన్నారు. నేనన్నా మరి మీతో పాటు 2 రోజులు ఉంటాను మీతో పాటు అన్నాను. ఆయన ఎలాగ ఇక్కడ ప్రోగ్రాం పెట్టుకున్నారు ఈ 12th 10th ఈ 3 రోజులు ప్లస్ ఇంకో 2 రోజులు ఉన్నాయి. అలాగా గుప్తా గారు రమ్మని అంటే ఆయనతో పాటు ఉండడం నాకు గొప్ప అవకాశం ఇచ్చింది ఈ గుప్తా గారు ఈ పిఎంసి ధ్యాన యజ్ఞానికి. ఇక్కడికి వచ్చాక తెలిసింది పిఎంసి ధ్యాన యజ్ఞం అంటే ఏంటో, ఆనందం అంటే ఏంటో. ఆనంద్ విషయం మీతో మనవించుకోవాలి. ఆనంద్ ఎక్కడ వాడు 8వ తరగతి చదువుతూ పత్రిజీతో కనెక్ట్ అవ్వడం, అక్కడి నుంచి ఎదిగి ఎదిగి ఎంబీఏ అయిపోయి తర్వాత అప్పుడు ఎలా అయిందంటే, ఆనంద్ నాకు ఒక పిల్లవాడు, కానీ ఏ స్టేజ్కి వెళ్ళాడంటే మొన్న ఈ మధ్య మేము మలేషియా, కాంబోడియా, థైలాండ్ వెళ్ళాము. నా ఆరోగ్య పరిస్థితి ఏంటంటే 5 నిమిషాల కంటే నేను నుంచోలేను, అది పరిస్థితి అప్పట్లోది. ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయ్యాను అనుకోండి. ఇంకెక్కడికి వెళ్ళే నాకు అర్హత లేదు అని అనుకున్నాను, కానీ ఇప్పుడు ప్రతి చోటకి వెళ్తున్నాను. సో ఇప్పుడిప్పుడే మార్నింగ్ చెప్పారు అది నైమిశారణ్యం అండి, అప్పుడే దృష్టి అక్కడ పోయింది. అప్పుడే నేను మొత్తం అంతా కూడా అంతా ఇండియా ఆసేతి హిమాచల్ అంటారు చూడండి, కింద నుంచి పై వరకు మొత్తం అంతా చూసాను అన్ని స్టేట్లు. కేశవరాజు గారితో చాలా అండమాన్ కూడా వెళ్ళాము, మా యొక్క మానస సరోవర్ కూడా వెళ్ళాము. ఇన్ని వెళ్ళినా కూడా ఆ వారణాసి, సారనాథ్ ఇవన్నీ చూసినవే. అయితే నైమిశారణ్యం అనేది విన్నాను కానీ అంటే ఇప్పుడు పొద్దుట ఆనందంతో ఆ దృష్టి కూడా పడింది.
ఆనంద్ నిజంగా ఆనంద్ మన గణేష్ ఈ టీం తోటి యోగి టూర్స్ అన్ని దాంట్లో నిజంగా వెళ్తే వెళ్తే ఏ టూర్కి వెళ్ళినా వాళ్ళతోటి వెళ్తేనే చాలా గొప్పగా ఉంటుందని నాకు అనుభవపూర్వకంగా నేను తెలుసుకున్నాను. 9 రోజులు బ్రహ్మాండంగా ఎంత బాగా జరిగిందంటే, ఆనందం అంటే ఆనంద బ్రహ్మ నిజంగా. ఆయన ఆనంద బుద్ధ అని పేరు కూడా ఉంది. ఆ పేరుకి సరిపడగా అలాగా నేను అనుకుంటాను, ఇంత ఎత్తు ఎలాగ ఎదిగాడా గణేష్ కానీ ఆనంద్ కానీ. ఆ టూర్లో ముగ్గురికి ముగ్గురే అనిపించింది అనమాట. ఏమంటాడు ఇప్పుడు చూడండి, నందప్రసాద్ తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మన ఈస్ట్ గోదావరిలో బాగా బాగా విస్తృతంగా తిరిగారు ఆయన కానీ వంశీ కానీ. అయితే ఆనంద్ నంద మా ఎప్పుడెక్కడ ఉన్నా కూడా నైట్ హాల్ట్ రాజమండ్రి రావడంతో అది నంద రూమ్ అంటాం అనమాట. అంత పూర్తిగా అయిపోయాడు. అందుకో ఎందుకో పూర్వజన్మలో మనకి ఏముందో తెలియదు, తమ్ముడు అంటాడు. ఈ పిఎస్ఎస్ఎంలో నంద నన్ను నేను తమ్ముడు అనడం అనేది తెలియని వాళ్ళు చాలామంది లేరు. తమ్ముడు అని ఎంత ఆప్యాయంగా పిలుస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ శరీరము ఈ వయసు కాదు అక్కడికే సరే. అలాగే ఈ విషయంలో నేను బాగా అనుకుంటున్నాను. మొన్న 9 రోజుల ప్రోగ్రాంలో ఆనంద్ అంటాడు, మీరంతా పిల్లలు చిల్లలు అల్లరి చేస్తే జాగ్రత్తగా ఉండండి అంటుంటాడు. ఇంకా అక్కడి నుంచి ఆయన నాకు డాడీ అయిపోయాడు. ఆనంద్ ఎవరంటే డాడీ. ఇది ఇలాగా ఉండడం వల్ల మనకి వయసు కనపడదు ఎక్కడ, ఎంతో హ్యాపీగా ఉంటాం అనమాట. చిన్న పెద్ద క్వశ్చన్ లేకుండా అందరం ఒక దీంట్లో ఉంటాం, ఒక యోగ స్థితిలో ఉంటున్నాం అనమాట. చాలా బ్రహ్మాండమైన, ఎవరన్నా టూర్కి వెళ్ళాలంటే యోగి టూర్స్ తోటి వెళ్ళాలి. అంత బ్రహ్మాండమైన గణేష్ అండ్ ఆనంద్. చూడండి, ఆనంద్ రోజు చెప్తుంటుంటే ఇక్కడేదో వింటాం కానీ ఎప్పుడు కూడా రాత్రి పడుకున్నా ఎప్పుడు కూడా ఆయన మాటలే అనిపిస్తూ ఉంటాయి. ఈ PMC గురించి ఎంత చెప్తున్నాడు చూడండి. ఇది ఇంకొక విషయం ఏమిది, మళ్ళీ PMC గురించి చెప్పుకోవాలంటే మరి ఈ సబ్జెక్ట్ PMCది కదా. మన దామోదర్ రెడ్డి గారు ఆనంద్ ఒక రాత్రి మా ఇంటి దగ్గర పడుకున్నారు. ప్రొద్దుట లేవంగానే అప్పుడే, ఎందుకంటే వాళ్ళు ఇది ఈ షేర్స్ గురించి నేను ఇనిషియేట్ చేశారు 2018లో. పొద్దున్న లేవన ఆనంద్ ఇప్పుడు అమ్మ అమ్మ అంటాడు. 2009 నుంచి మాకు బాగా ఇది ఇలాగ షేర్స్ అన్నాడు. నేను ఈ డొనేషన్స్ కానీ అది కానీ నేనైతే పర్సనల్గా తీసుకోను, కానీ ఆవిడ చాయిస్ ఎక్కువ ఇస్తూ ఉంటే అంతే వెంటనే 1,00,000 రూపాయలు చెక్ రాసి ఇచ్చింది. నా ఉద్దేశం షేర్స్లో ఫస్ట్ కంట్రిబ్యూషన్ మాదేమో అనిపిస్తుంది అనమాట, 1 lakh. ఆ తర్వాత వేరే షేర్స్ చాలా తీసుకున్నాం అనుకోండి, 53,000 ఏవో ఉన్నాయి కదా, అవి తను ఒక బ్యాచ్ తీసుకుంది, నేను తీసుకున్నాను కాదు, ఇక మెయిన్ ఈ ఆనంద్ గురించి చెప్తాను. అది ఫస్ట్ ఈ పిఎంసికి కంట్రిబ్యూషన్ అయింది. అలాగే ఎంతోమంది ఎన్నో క్లాసులు జూమ్ క్లాసులు చెప్తా ఉన్నారు పిఎంసిలో. నాకు కూడా ఇప్పటికీ ఒక 3 క్లాసులు వెళ్ళాను, చెప్పాను. మేడం బాడీ వేకేట్ చేశాక కూడా శృతి మేడం, మరి ఆ మేడంతో నాకు అనుబంధం ఏంటంటే 55 సంవత్సరాలు అండి. 55 సంవత్సరాల అంత కనెక్ట్ అయ్యి ఉన్నాం. శృతి మేడం అన్నారు, మరి 55 సంవత్సరాలు ఉన్నారు కదా, మేము ఆవిడ గురించి చెప్పమంటే కూడా క్లాస్ చెప్పామండి అది. సో పిఎంసితో ఆ విధంగా మేము కనెక్ట్ అయి ఉన్నాం. అదే పిఎంసి మనకి ఇక్కడ ధ్యానయజ్ఞం జరుగుతుందంటే ఏదేదైనా ఇక్కడికి నాకు రావడం, మీతో అందరితో ఉండడం చాలా సంతోషం అండి. అయితే జస్ట్ ఒక 5 నిమిషాలు ఇంత చెప్పి మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీతో నాతో అనుబంధం 5 నిమిషాలు చాలు. ఆయన ఎంత ఎలా ఉంటారు అంటే, మేము ఏలూరులో చాలా కాలం ఉన్నాం, అక్కడే స్టార్ట్ అయింది ఆఖరిలో. మేము ఆధ్యాత్మికంగా 1990 నుంచి అంటే కింద సెంచరీ అనమాట అది. Vipassana meditation, sky meditation, SSY, MMY ఇట్లా అన్నీ టచ్ చేసుకుంటూ అన్నింటిలోనూ సారాంశం తీసుకుంటూ ధ్యానం అనేది ప్రతి చోట ఉంది. అందులో విపశ్యన చాలా ఇది. అక్కడి నుంచి 2004లో పత్రిజీతో మేము ఆయన్ని ఇన్వైట్ చేయడం, ఏలూరు ఎర్నేని ప్రసాద్ గారు, మన మేకా వెంకటేశ్వరరావు మొదటి దీంతో నిన్న కూడా చెప్పాడు.
అక్కడి నుంచి 2004 ఏలూరు నుంచి 2005 షిఫ్ట్ అవ్వడం, Maitreya Buddha spiritual trust register చేసుకోవడం ఫస్ట్ 2005లోనే. ఎంత స్పీడ్గా వెళ్ళిందంటే 2005లోనే కేర్ సెంటర్ ఓపెన్ చేయడం సార్ చేత, మళ్ళీ 1 ఇయర్లో సార్ రావడం, అనుభవాలు, ఆ 1 ఇయర్ అనుభవాలు చెప్పడం, ఈ విధంగా కంటిన్యూస్గా. ఒకసారి ఏమన్నారంటే జస్ట్ ఇవన్నీ కూడా నేను ధ్యాన ఆంధ్రప్రదేశ్లో ఆర్టికల్స్ ఇచ్చాం. ఏమన్నారంటే ఒక ఆయన్ని కొంచెం బాగా సిక్గా ఉన్నాడు, నర్వస్ అని ఆయన్ని పరిచయం చేయబోతుంటే సార్ ఏమన్నారంటే, ఇలాగే నువ్వు ఒక పుచ్చుకోకు ఇదని ఒక ఇచ్చారు. అదే సార్ నాకు ఇచ్చిన first kick and last kick also. Kick అంటే ఎందుకంటే ఆయన అర్థమైందండి, నెగిటివ్ ఎలిమెంట్ని దగ్గర రానిరు ఆయన. సార్ ఎంత హాస్యంగా ఉంటారు అన్నదానికి చిన్న ఎగ్జాంపుల్. సార్తో పాటు 3 రోజులు రాయగడలో వెళ్ళాం. ఇక్కడి నుంచి శ్రీకాకుళం రాయగడ దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాం. వెళ్ళి దారిలో ఏమన్నారంటే, రాజు రాజు అంటే డ్రైవర్ అనమాట. సార్ ముందు కూర్చున్నారు, నేను కేశవరాజు గారు వెనకాలన్నాం. ఏమన్నారంటే, ఈ మూర్తి గారిని కిడ్నాప్ చేస్తే ఎంత వస్తుంది అన్నారు. అయిపోయిందండి, అక్కడ అందరూ నవ్వుకున్నాం. అక్కడితో వదిలిపెట్టకుండా మూడో రోజు తాడేపల్లి దగ్గర కళాలక్ష్మి గారితో కూడా అదే, ఈ మూర్తి గారిని కిడ్నాప్ చేశాం, 2 కోట్లు వచ్చిందన్నారు. అంటే ఎంత హాస్యంగా ఉంటారో అనేది ఒక పాయింట్. That is Patriji అనే దాంట్లో హిమాలయ పర్వతంలో హిమాలయ 2009లో మన కేశవరాజు గారు కండక్ట్ చేసిన దాంట్లో నేను వీళ్ళు నా మిస్సెస్ వాళ్ళు గుర్రం మీద వచ్చారు. కొంత దూరం వెళ్ళాక దిగిపోయారు. నేను నడుచుకుని వెళ్తున్నా వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్కి. అక్కడ ఉండగా మళ్ళీ పిలిచి అక్కడ సార్ అక్కడ ఉన్నారు అప్పటికి. ఏమిటంటే మీరు ఎలా వచ్చారంటే ఇలాగని చెప్పాం. అలా కాదు గుర్రం మీద వెళ్ళాల్సిందే అని చెప్పి వెంటనే ఆయన అంటే అనుకోకుండా అక్కడ మాకు అవకాశం వచ్చింది. ఆ గుర్రాలతో వెళ్తుంటే కొంచెం కిలోమీటర్ దూరం వెళ్ళంగానే వర్షాలు వర్షాలు. అంటే పత్రిజీ యొక్క ఫ్యూచర్ వ్యూ విజన్ బట్టి మమ్మల్ని ఎంత సేఫ్గా ఉండాలని చెప్పేసి అదొక యాక్చువల్లీ that is Patriji. అలాగే ఒక యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో మేము అంత సేఫ్గా ఉన్నాం. ఒక చోట పిప్పల ప్రసాద్ గారి పిరమిడ్ ఓపెన్ అయ్యేటప్పుడు ఏమన్నారు, మరి ఏం చూసారే అని తెలీదు. ఏమయ్యా మూర్తి ఫీట్లు చేస్తున్నావేంటి అన్నాడు. ఎందుకంటే ఆయన కూడా ఆయన జాబ్ చేస్తున్నప్పుడు జీపు 3 పట్లీలు కొట్టిందంట, ఆయన సేఫ్గా ఉన్నారు. అంటే ఏంటి అర్థం ఏంటంటే మీరు ఇంకా ఉండవలసిన పని ఉంది ఇక్కడ, మీకు ఉండే పని ఉంది, ఎప్పుడో సంగతి ఇది. అంచేత ఏంటంటే మీ ఉండవలసిన పని ఉన్నప్పుడు ఎటువంటి ఏవి కూడా మనకి అడ్డు రావు. నాకు మరి ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ గారికి, ఈ మొత్తం ధ్యాన టీంకి, PMC వాళ్ళకి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.